నా పేరు హరిబాబు, నేను అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ కావలి. ఈరోజు పై అధికారుల ఆదేశంతో, ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు మనం జిఎస్టి టూ పాయింట్ ఓ అనుసరించి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది కావలిపట్నం నందు. ఇది ముఖ్యంగా చేయటానికి కారణం ఏంటంటే, ఈ జిఎస్టి మారినందువలన వినియోగదారులకు ఆర్థిక పరంగా ఆ, ప్రయోజనం ఎలా కలుగుతుంది అనేటువంటి విషయాలు తెలియజేయడం కోసం, వాళ్ళకి ఆ, ఇంతకు ముందు కన్నా కూడా ఆ, నిత్యావసర సరుకులు కొనుగోలు చేయడానికి కానీ, లేదా ఆ, మ- మెడికల్ మందులు కొనుక్కోవటానికి కానీ, లేదా మన బైకులు, మోటార్ వాహనాలు తీసుకోవటానికి కానీ ఈ జిఎస్టి తగ్గించడం వల్ల ఉపయోగం కలుగుతుంది. ఈ వివరాలన్నీ వినియోగదారులకి మరియు ప్రజలకి తెలియజేయటం కోసం మా కార్మిక శాఖ తరపున మేము ఈరోజు కావలిపట్నంలో ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. పాల్గొన్నటువంటి ముఖ్యంగా ఫ్లిప్కార్ట్ వాళ్ళకి, బజాజ్ షోరూమ్ వాళ్ళకి, హీరో షోరూమ్ వాళ్ళకి, హోండా షోరూమ్ వాళ్ళకి, టీవీఎస్ వాళ్ళ వారి కార్మికులందరినీ ఈ ర్యాలీలో పాల్గొనడానికి సహకరించినందుకు వారి కంపెనీల వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.